ఈ వీడియోలో మనం మనలో చాలా తక్కువ మందికి తెలిసిన ఒక Hidden Freedom Fighter గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆయన పేరే శ్రీ చిత్తరంజన్ దాస్. ఈయన నవంబర్ 5, 1870లో జన్మించారు. ఈయనది కలకత్తాలోని ఒంగాల ప్రాంతం. సుభాష్ చంద్రబోస్, రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహానుభావులతో కలిసి స్వాతంత్ర సమరంలో పాలు పంచుకున్నారు. ఈయన ఫ్రీడమ్ ఫైటర్ మాత్రమే కాదు, ఒక గొప్ప లాయర్ కూడా. ఎంతో మంది విప్లవకారుల్ని కోర్టులో ఉచితంగా రక్షించాడు. ముఖ్యంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న అరబిందో ఘోష్ను బయటకు తీసుకురావడంలో ఈయన కీలక పాత్ర వహించారు. 1925 జూన్ 16న చిత్తరంజన్ గారు మరణించారు. ఈ వార్త తెలుసుకున్న లక్షలాది మంది ప్రజలు కోల్కతాలోని ఆయన నివాసం వద్ద ఆయనను కడసారిగా చూసుకోవడానికి పోటెత్తారు. ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఒక బ్రిటిష్ అధికారి "He was a man of honour and courage" అని కీర్తించారు. మళ్ళీ అలా ఒక వ్యక్తి పట్ల బ్రిటిష్ రాజ్యం చూపిన ఆదరణ సంఘటనలు చాలా అరుదు. ఆయన దేశానికి చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన పేరుపై కొన్ని సంస్థలను స్థాపించారు. అవేంటి అంటే చిత్తరంజన్ లోకోమోటివ్ వర్క్స్, భారతదేశంలో అతిపెద్ద railway factory, Chittaranjan National Cancer Institute మరియు ఎన్నో స్కూల్స్కు, హాస్పిటల్స్కు, వీధులకు ఆయన పేరు పెట్టారు. ఇలాంటి ఒక Hidden Freedom Fighter గురించి చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫో ఓకే అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.